హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మాఘపురాణం నాలుగవ రోజుకి వచ్చామండి. నాలుగవ అధ్యాయం చెప్పుకుంటున్నాం ఈరోజు. నాలుగవ అధ్యాయము సుమిత్రుని కథ. సుమిత్రుని కథ చెప్పుకుంటున్నామండి మనం ఈరోజు. ఇంకా వీడియోలోకి వెళ్దాము. మనము స్టోరీ స్టార్ట్ చేసుకునే ముందు మాఘపురాణం గురించి కొంచెం ఒక రెండు పాయింట్లు చెప్దాం అనుకుంటున్నానండి. ఈ మాఘపురాణము, ఈ మాఘ స్నానాలు చాలా పవిత్రమైనవి, గొప్పవి అండి. కానీ మనము పాపాలు చేయకుండా మంచిగా ఉంటూ ఈ మాఘ స్నానాలు అనేది చాలా బాగా పనిచేస్తాయి. మనకి ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము అన్నీ ఇస్తాయి, పుణ్యం ఇస్తుంది, అన్నీ ఇస్తాయండి. కానీ పాపాలు చేసి మనం మాఘ స్నానాలు చేస్తే పాపాలు పోతాయి అనుకునేది అవివేకమండి. అలా కాకుండా దీని గురించి మనము తెలుసుకొని, అవగాహన చేసుకొని గ్రహించుకోవాలండి. ఇదండి ఈ మాఘపురాణం అంతా చెప్తున్నది. మాఘస్నానాల గొప్పతనము చాలా ఉందండి. కానీ పాపాలు చేసిన వాళ్ళకి పాపాలు ఉండి, మనం గురుపుత్రిక కథ విన్నాం కదండి, ఆ పాపాలు ఎక్కడికి పోలేదు కదండి. అనుభవించిన తర్వాత, తెలుసుకున్న తర్వాత, మాఘ స్నానాలు చేసిన తర్వాత అంత మంచి జరిగి వైకుంఠానికి వెళ్ళినారు కదండి వాళ్ళు కథలో. అదండి నేను చెప్పదలుచుకుంది. ఇంకా మనం ఈరోజు కథలోకి వెళ్దాము. సుమిత్రుని కథ అండి ఈరోజు. పార్వతీదేవి అడుగుతోంది ఈరోజు కూడా శివుణ్ణి. పార్వతీదేవియు శివుని మాటలను విని, స్వామి, మరి గురుకన్యా సంగమము చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడేమయ్యనో వాని వృత్తాంతము నిరగగోరుచున్నాను, దయయుంచి దానిని వివరింపుడని కోరగా శివుడిట్లు పలికెను. పార్వతీ, సరి అయిన ప్రశ్న అడిగితివి, వినుము. సుదేవుని శిష్యుడును తాను చేసిన గురుపుత్రిక సంగమమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించితినని అతడు బాధపడుచుండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్య, పూర్వము నేను మీ వద్ద చదువుచున్నప్పుడు ఒకనాడు సమిధలు మున్నగు వానికై అడవికి మీ ఆజ్ఞచే పోతిని. మీ కుమార్తెయు బంతితో ఆడుకొనుచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చినది. అచట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసినదిగా బలవంత పెట్టినది. నేను అందులకు అంగీకరింపలేదు. అప్పుడు ఆమె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచట నా ప్రాణములను విడిచెదను, అనగా బలవంతముగా నాత్మహత్య చేసుకుందును. నేను లేకుండా నీ వింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడా అని అడిగినా నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా యందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూఢుడా, ఇప్పటికైనను నన్ను పొంది సుఖించుము, నన్ను వేగముగా కౌగిలించుకొనుము, రమ్ము, నా కోరికను తీర్చమని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చితిని. తరువాత ఈ విషయమును మీకు చెప్పుటకు భయపడి తిని. మీ కుమార్తె చేసిన ద్రోహము వలన నేను పాపమును పొంది తిని. దయయుంచి క్షమించి నా పాపమునకు ప్రాయశ్చితమును బోధింపుడని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లు పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చితము నడుగుచున్నావు. వినుము, అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైన గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరింపుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను. శిష్యుడైన సుమిత్రుడును గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగా తీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణములో నొక చోట నొక దివ్యమైన ఆశ్రమమును చూచెను. ప్రయాణము చేయవలసిన అతడు అచట విశ్రమింపదలిచెను, విశ్రాంతి తీసుకో తలిచాడు. అచ్చటి వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగ వారితో మాఘస్నానము చేసి శ్రీహరిని ఆ సరస్తీరమున, ఆ నది తీరమున పూజించి మాఘ పురాణమును వినుచుండిరి. సుమిత్రుడును వారికి నమస్కరించి మీరు చేయు వ్రతమెట్టిది, దయ ఉంచి వివరింపుడని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో నే లోకము కలుగును. మీరు పూజించున్నది ఏ దైవమును దయయుంచి చెప్పుడని అడిగెను. వీని ప్రార్థనను విని వారు తమలోనొకడైన సత్యవ్రతుడను వానిని సుమిత్రుడడిగిన విషయమును వివరింపమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో నిట్లు పలికెను. ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతకాలమున నది, సరస్సు మున్నగు వానిని యందు స్నానము చేసిన వాడు శ్రీహరికి ఇష్టుడగును. ఇట్లు మాఘమున ప్రాతకాల స్నానము చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతయు గడుపుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘస్నానము మానినవాడు, సత్యశౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు. అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘమాస స్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులే అగుదురు. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగ కొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యము నపహరించువాడు, తానిచ్చిన దానినే దొంగలించువాడు, మద్యపానలోలుడు, ఆడిన మాటను తప్పినవాడు, పెద్దలను, దేవతలను, బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్యభూషణుడు, భుజించుచు అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యముల నొందుదురు. మాఘస్నానము చేసి తీరమున తులసీదళములతో మాధవును అర్చించిన వాని పుణ్యము మితిలేనిది సుమా. వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతమాచరించిన వారికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రత ఫలమును పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడును వారికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వానికి వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసిన సర్వపాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకను 3 దినములు మిగిలియున్నది. ఈ 3 దినములను మాఘస్నానమాచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయమని సుమిత్రునికి హితము పలికిరి అని సుమిత్రునికి చెప్పారు. సుమిత్రుడును వారి మాట ప్రకారము మాఘమాసము చివరలో మిగిలిన 3 దినములను మాఘస్నానమును చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత తపమునాచరించెను. అతడు ఇంద్రియము ఇంద్రియములను అదుపులో ఉంచుకొని శీతోష్ణముల దుస్సహతను సహించుచు నిశ్చల చిత్తముతో న్యాసాగ్రస్తస్య దృష్టి అయి శ్రీహరిని ధ్యానించుచుండెను. మోక్షదాయకుడైన శ్రీహరిని శంఖచక్ర గదాపద్మ విభూషిత చతుర్బాహునిగను కౌస్తుభ మాలాలంకృతునిగను పీతాంబరునిగను హార కిరీటాది మండితుడిగను లక్ష్మీ సమేతునిగను భావించి ధ్యానించుచు మనసున అతనిపై లగ్నము కావించి తపించుచుండెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపరాని రీతిలో నుండెను. ఈ విధముగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపమాచరించుచు చక్రపాణియగు శ్రీహరి కృపావిశేషమునంది అనుగ్రహీతుడై మాఘస్నాన ప్రభావముచే గంగాతీర తపశ్చర్యచే కేవల ప్రాయశ్చితమునే గాక మోక్షమును కూడా నందెను. పార్వతి, నీవడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రిని వృత్తాంతమును పూర్తిగా చెప్పి తిని. సుమిత్రుని పాప వినాశనమును పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను మాఘస్నానము చేసినవాడు శ్రీహరి పూజానంతరము ఒకసారి చదివినను వైకుంఠమును చేరును. వాని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకొని వైకుంఠమునందుదురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారము లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను. ఇదండి కథ. ఈరోజు నాలుగో అధ్యాయము సుమిత్రుని కథ తెలుసుకున్నామండి. నాలుగో అధ్యాయంలో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. అందరికీ ధన్యవాదములు.